మీడియా మిత్రులకి, నిమ్మనపల్లి గ్రామ ప్రజలకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, మా సిబ్బందికి అందరికీ హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ దినము సుమారు 3 గంటల సమయంలో పోలీస్ స్టేషన్లో మా ఎస్ఐ గారు సిబ్బంది ఉండగా రోహిత్ కుమార్ సుమారు 30 సంవత్సరాల వ్యక్తి వచ్చి వినాయక నిమజ్జనం సందర్భంగా డీజేలు పెట్టుకుంటామని, అసభ్యకరంగా పాటలు పెట్టుకుంటాం సార్ అని చెప్పేసి మాట్లాడుతుండగా మా సిబ్బంది ఇది స్టేట్ పాలసీ, ఓన్లీ నిమ్మనపల్లె కాదు, మదనపల్లె కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా పెట్టుకుంటున్నటువంటి అధికారాలు లేవని చెప్పేసి మా అధికారుల ద్వారా రావాల్సిన సమాచారం మేరకు తెలియపరకగా వెంటనే ఇతను బాగా ఎగ్జైట్ మూడ్లో ఉండి తిరగబడి కొట్టేంత ప్రయత్నం చేసి పోలీసులు చొరబడి నేను పెట్టుకుంటాను, ఏదైనా వస్తే నేను చూసుకుంటాను అని కొంచెం అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. వెంటనే అతను పట్టుకున్నాం. మా కానిస్టేబుల్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మరి కేసు రిజిస్టర్ చేసాం. కేసు దర్యాప్తు చేస్తున్నాం. అతను కూడా పట్టుకున్నాము, అరెస్ట్ చేశాం. యావన్ మంది ప్రజలకి మరియు నిమ్మనపల్లి ప్రజలకు తెలియజేయడం ఏముందిగా, మేము పోలీసు స్నేహితులుగా, మేము మీ కుటుంబ సభ్యులుగా ఉంటాం అన్ని విధాలా. కానీ సంఘ విద్రోహ శక్తుల మీద, పోలీసుల మీద తిరగబడే వాళ్ళ మీద మటుకు కఠినంగా వ్యవహరిస్తాం. అందుకు దయించి మీరు కూడా భక్తి శ్రద్ధలతో కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మీరు మీ పండుగలు జరుపుకోమని చెప్తున్నాం, మీకు అన్ని విధాలా సహకరిస్తున్నామని చెప్తున్నాం. కానీ రోడ్డుకు అడ్డంగా ఉండి తాగి అల్లరిగిల్లరి చేసి పోలీసుల మీద కానీ ప్రభుత్వ ఉద్యోగుల మీద కానీ మీరు ఏదైనా తిరగబడినట్టయితే చట్టపరంగా చర్య తీసుకుంటే కూడా వెనకాడమని చెప్పేసి మనం చేస్తున్నాం.